ఏం లేదు, నిన్న మేము మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము. ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము. I mean మాట్లాడడానికనే కాదు, మా డ్యాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. నిన్న
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి నైట్ 1:30, 2 వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా, లోపల పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే, ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
ఎమ్మెల్సీ Duvvada Srinivas కుటుంబ కలహాలు రోడ్డెక్కాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన కుమార్తెలిద్దరూ కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి.
జనాల నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు.
అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు.
చాలా మంత్స్ అవుతుంది. మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఎమ్మెల్సీ శ్రీనివాస్
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
భార్య దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వెళ్ళాం. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం.
మేడం, ఏంటి అసలు ఈ రాజకీయాల్లో లవ్ మ్యారేజ్ అనేది అసలు ఏంటి పరిస్థితి, ఎంత
అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే, మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో, మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నిన్న వెళ్ళాం కలవడానికి.
మీరు దానికి ఏం చెప్పదలుచుకున్నారు?
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు.